హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈరోజు అయితే చాలా త్వరగానే లేచిపోయాను నేను. ఎందుకంటే కొంచెం లేట్ అయినా కూడా నాకు కొంచెం పని అటు ఇటు అయిపోయి కంగారు అయితే వచ్చేస్తుందని చెప్పేసి ఇంక నేను 2:30 అలా అయితే లేచిపోయాను. ఇంకా అలా లేచినా కూడా నాకు ఇంక ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకుని ఇంకా ప్రసాదం చేసి నేను దేవుడి గదిలోకి వెళ్ళేసరికి అయితే మామూలు టైం అయిపోతుందని చెప్పేసి ఇంక ఇవాళ ఇంకొక 10 రోజులే కదా, కొంచెం ఇంకా తొందరగా లేగుద్దాంలే అని చెప్పేసి ఇంక నేను చాలా తొందరగానే లేచానండి. ఇంక లేచినందుకు తొందరగానే పూజ కూడా అయిపోయింది. అంటే కొంచెం లేట్ అవుతుంటే ఏమవుతుందంటే కొంచెం కంగారు అయిపోతుంది నాకు. మా చిన్నోడు స్కూల్కి వెళ్తాడు, టిఫిను, ఇంక నా దృష్టి అంతా బయటే ఉంటుంది, ఇంకా చేయలేకపోతున్నానని చెప్పేసి ఇంకా కొంచెం తొందరగానే లేచిపోయాను. ఇంక ఇక్కడైతే నేను పెసరపునుకులు వేద్దామని రోజు నైవేద్యానికి వచ్చేసి ఇంకా అందుకని చెప్పి పెసరపప్పు అయితే నానబెట్టాను. మిక్సీలో వేసుకుంటుంటే కొంచెం గట్టి వస్తున్నాయండి. ఏమో మరి అందరి సంగతి నాకు తెలియదు, నాకైతే కొంచెం గట్టి వస్తున్నాయని చెప్పి ఇంక నేను గ్రైండర్ అయితే పెట్టేసాను. పోలే కొంచెమైనా సరే వేద్దాంలే అని చెప్పేసి ఇంక ఇక్కడైతే పప్పు అయితే ఆడేసుకుని <clears throat> ఇంక నేను పునుగులు అయితే వేసేసుకుని దేవుడి వరకు అయితే వేసేసి పట్టుకెళ్ళిపోతున్నాను. ఇంకా తర్వాత అయితే మళ్ళీ టిఫిన్ టైంకి వేద్దాంలే అని చెప్పేసి ఇంక దేవుడి టైం అప్పటికి నేనైతే పిలుస్తున్నారు రా రా అని చెప్పేసి, ఎంత పొద్దున్నే లేచిన అవ్వదేంటి నీకు అంటున్నారు. మరి ఏం చేస్తామండి, ఇంట్లో పనులు చేసుకోవాలి కదా, ఏదో ఒక పనులు ఏ చేయకపోయినా మనం పూజ అయితే చేయలేము, అలా పాసి ఉంచడం. ఇంకా అందుకని చెప్పేసి ఇంక నేను పునుగులు అయితే సగం వేసేసి దేవుళ్ళ వరకు అయితే వేసేసి ఇంక నేను తీసుకెళ్ళిపోతున్నాను. ఇంక ఇలాగే ఉంటుందండి. ఇంకా ఎంత తొందరగా, ఇంతకు ముందు అయితే కార్తీక మాసం కొంచెం పాటలు అవి పెట్టి కొంచెం సందడిగా ఉండేది, కొంచెం మేము కూడా యాక్టివ్గా ఉండేవాళ్ళు. ఈ కార్తీక మాసం అయిపోయింది కానీ మా ఊర్లో అయితే కార్తీక మాసంలో తెల్లవారుజామున అయితే భజన కూడా చేసుకుంటూ వెళ్తారు మా ఊరోళ్ళు అయితేని. అది నాకు కొంచెం గుర్తుమాట, ఇంత టైం అయింది ఈ భజన వాళ్ళు వెళ్ళిపోతున్నారన్నా కొంచెం నేను కొంచెం ఫాస్ట్గా చేస్తాను. ఇంక నాకు ఇప్పుడు ఏమవుతుందంటే ఇంక అదేమీ లేదు, మైక్ సెట్ వేయట్లేదు, ఎవరో లెగట్లేదు, స్వామి నేనే ఉంటున్నాం. అత్తయ్య గారు వాళ్ళు కూడా దీపాలు పెట్టేవారు కాబట్టి కొంచెం తొందరగా లేచేవారు. ఇప్పుడైతే కొంచెం తొందరగా లెగట్లేదు ఎవరూను. ఇంకా మేమిద్దరమే ఉంటున్నాం. కొంచెం కొంచెం బాగా ఏమీ లేనట్టుగా తోచట్లేదు. ఇంకా అలాగా మాకు కూడా కొంచెం బోరుగా ఉంటుంది, పొద్దున్నే హుషారు ఉండట్లేదు. అంటే కార్తీక మాసంలో అయితే ఇంక అందరూ లెగడం ఇంక ఇలా సరిపోయేది మాకు కూడాని. ఇంక ఇక్కడైతే నేను పూజ చేసుకున్నాను, వచ్చేసాను. వచ్చేసిన తర్వాత రాత్రి చపాతీ పిండి ఉంటే మా చిన్నోడికైతే చపాతీ వేసి అయితే ఇస్తున్నాను. చపాతీని కొన్ని పునుగులు అయితే వేస్తున్నాను. ఇంక మాకైతే ఉప్మా చేద్దాంలే అని చెప్పేసి ముందు వాడికైతే వాడు ఉప్మాలు అయితే తినండి, అసలు తినడు. ఇంక చపాతీ అయితే కొంచెం తింటాడు కానీ ఇంకా మా టిఫిన్ అయ్యేసరికి అయితే ఇంకా ఎకరాబు వచ్చి మధ్యన తలుపు కూడా కొడుతుందండి.
ఫోన్ చేయలేకపోయా నానా.
మేము ఎవరో అనుకుంటున్నాం, పాలకేమో అనుకుంటున్నాం. అప్పుడే 3-4 సార్లు నుంచి ఇదే జరుగుతుంది. ఇంక నేనైతే బియ్యం పెట్టి అరటిపళ్ళు అవి పెట్టాను. ఇంకా అవన్నీ తినేసి కాసేపు అక్కడే ఉండిపోయింది. ఇంకా నేను అది అలా ఉండగానే ఇక్కడ స్వామికి నాకైతే మా ఇద్దరి వరకు అయితే కొంచెం ఉప్మా అయితే చేస్తున్నానండి. నాకు ఇలా వేడివేడిగా ఉప్మా తినడం అంటే చాలా ఇష్టం. అంటే మళ్ళీ చల్లారిపోతే నేను అసలు తిన్నాను, ఇంకా వేడిగా ఉంటే తినడం ఇష్టం అని మా ఇద్దరికైతే చేస్తున్నాను. ఇంకా ఇదిగో ఇదిగో కింద కొంచెం గొంతు కింద ఎలా ఒంటి గంట వరకు కూర్చున్నాక గొంతు పెట్టుకుంటాను. మొహం కూడా పడాలి. బాయ్ బాయ్. చిన్నారి తల్లి దా ఇదిగో.
ఇదో నిమిషం వచ్చింది, ఓ నిమిషం వచ్చింది ఇది. అలా తీసుకోవాలి అన్నీ అన్నీ ఒకటి ఒక నిమిషం అలాగే. అదే.
ఇద్దరు ఒకసారి వదులుకో.
దానికి ఒప్పిపోయింది
Cool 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 cool. ఇంకా అయిపోయింది. Cool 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 cool. మా సోనీతో అయితే ఆడాలటండి. ఈ మధ్యన అయితే ఆడట్లేదని చెప్పేసి నా చుట్టూ తిరుగుతుంది ఈరోజు. కాసేపు అయితే ఆడేసుకుని ఇంక నేనైతే వంట దగ్గరికి వచ్చేసాను. ఈరోజు వంట వచ్చేసి బీన్స్ ఫ్రై, మజ్జిగ చారు, అలాగే వంకాయ బఠానీ కర్రీ ఇంక ఇవైతే చేశానండి. ఇంక ఇవి చేసేసిన తర్వాత ఇంక నా క్లీనింగ్ పనులు అయితే మొదలు పెట్టేయాలి. ఈరోజు చాలా బెంగగా ఉంది, ఏంటో అసలు చేయలేకపోతున్నాను ఈ మధ్యన అయితేనే కొంచెం మెడలో లాగుతున్నట్టు అనిపిస్తుంది. ఇంకా వంట అయిపోయింది. వంట అయిపోయిన తర్వాత ఇంక స్వామి వచ్చేలోపు అయితే కడిగేసుకుందాంలే, ఇంకా కొంచెం లేట్ అవుద్ది కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే నేను ఈ టేప్ అయితే మొదలు పెట్టేశాను. ఇంకా ఈ టేపును అయితే భోజనాలు అయ్యాక, అంటే ఒక్కసారిగా నేను ఒక్క పని చేయలేనండి, నాకు చేయలేను, అలాగా కొంచెం కొంచెంగా చేసుకుంటాను. ఇక్కడ మొత్తం మా దొడ్డేపు అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఈదికి వెళ్దాంలే భోజనాలు అయిన తర్వాత అని చెప్పి ఇంక ఇవాళ అంతా ఇలాగే ఉంటుంది. ఇంకే పూజలు అంటేనే ఫస్ట్ మనకి పని అంటే ఈ పనే కదండి. అందుకని ఇంక ఇది రోజు బయటికి వెళ్ళి పని కూడా పెట్టుకోలేదు, ముందే తెచ్చేసుకున్నాను. 2 రోజులు ముందే తెచ్చేసుకుని ఇంక అప్పటికప్పుడు కావాల్సిన అరటిపళ్ళు అవి మాత్రం స్వామి తెస్తానన్నారు. లేదంటే ఇంతకుముందు నాకు కొంచెం ఈరోజే పెట్టేసుకుంటేదాన్ని అన్నీని, ఈరోజు బుధవారం పెట్టేసుకుంటేదాన్ని. ఇంకా దానివల్ల చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి బాబా అలా కుదరట్లేదని ముందే తెచ్చేసి పెట్టేసుకున్నాను. ఇంక ఈరోజు మొత్తం ఇంటి పని ఒకటేంటి అంటే, ఇంతకు ముందు అంటే మేము శివయ్యకి పూజ అయితే చేసేవాళ్ళం కాదు, మాల వేసుకునేవారు అంతే. ఒక రెండు ఏళ్ళ నుంచి అయితే ఇంకెలా చేసుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు అసలు ఖాళీ ఉండట్లేదు. ఇంక ఇక్కడైతే మొత్తం చుట్టూరు అయితే కడుక్కొచ్చేసాను. ఇంక మాపింగ్స్ పెట్టాలి, బెడ్షీట్లు అవి మార్చాలి. ఇంకా పూజ అంటే రోజు పూజ చేసినా ఇంకేదో కొంచెం ఇలాంటి పూజ అంటే మళ్ళీ మొత్తం అన్నీ చేసుకోవాలి కదండి. పూజలు వంకనైనా మన ఇల్లు శుభ్రం అయింది, లేదంటే మనం ఇంక అసలు అది కూడా గుర్తుండదు. అంత పూజలని కొంచెం ఇదిగా అయితే ముందు అన్నీ చేసేసుకుంటాం. ఇంకా మాకు ఇంకా రోడ్డు వారా కాబట్టి ఇంక రోజు చెప్పినా నాకు తక్కువే, అంత విసుగు వచ్చేస్తుందండి నాకు ఇంక ఈ రోడ్డు వారు ఇల్లుతోటి అయితేని. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. ఇప్పుడు చేస్తాం, మళ్ళీ మామూలే, మళ్ళీ చేయలేనట్టు ఉంటుంది. కరెక్ట్గా అది ఎవరన్నా వచ్చే టైంకి అంత గత్తరగా ఉంటుంది, ఉట్టప్పుడు ఎలా ఉన్నా కానీ. ఇంక ఇక్కడైతే ఇంక నేను కడుగుళ్ళు అన్నీ అయిపోయినాయి, ఇంక మాపింగ్స్ అయితే ఉన్నాయి, సాయంత్రం పెడదాంలే అని చెప్పేసి నేను ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర అయితే ముగ్గులు అవి వేసేసుకుంటున్నాను. మళ్ళీ పొద్దున్నే అవ్వదు కదండి, ఇంక రేపు పొద్దున్నే అంటే ఇంకా పూజ అయ్యేసరికి చిన్నోడి క్యారేజీ పెట్టేసరికి మళ్ళీ మామూలు టైం అయిపోతుంది. ఇంక ఇవన్నీ పెట్టుకోవడం ఎందుకులే అని చెప్పేసి ఇంక నేను ఆ నైట్కే గడపలకు పసుపులు తులసమ్మకి ఇంక ఎలాంటి పనులు ఏమన్నా ఉంటే ఇవన్నీ పూజ చేసుకుంటున్నాను. ఇంకా అలాగే మామిడాకులు కట్టాల్సినవి అవి ఇవి అన్నీ మొత్తం అలాంటి చిన్న చిన్న పనులన్నీ అయితే ఇంకా ఎందుకంటే ఇంట్లో మావయ్య గారు నేను అత్తయ్య గారే స్వామి అయితే పెద్దగా ఇలాంటివి ఏం చేయరు. మా చిన్నోడేమో స్కూల్కి వెళ్ళిపోతున్నాడు, ఇంకా ఇంకా కుదరదు కదండి ఎవరికైనా. ఇంకా అందుకని చెప్పి నేనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే చేసేసుకుంటున్నాను ఇక్కడ మొత్తం అన్నీని. ఎందుకు స్వామికి కూడా పాపం కొంచెం నీరసంగా ఉంటుంది, తెల్లవారుజామున లేగడం అది ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని చెప్పేసి నేనే చిన్న చిన్నగా నాకు వచ్చినంత వరకు అయితే నేను చేసేసుకుంటానండి. ఇంకా ఏమన్నా ఉంటే అత్తయ్య గారు అయితే చేస్తారు. ఇంక ఎలాగైతే నేను నా పనులు అయితే అన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంక రేపొద్దున్న అయితే మాత్రం రేపొద్దునకి రేపొద్దున చేయాలి. ఇలా ఏమన్నా పూజలు అంటే చాలా భయం వేసేస్తుందండి. ఫస్ట్ మొదలు పెడతాం కానీ ఎలా అవుతాయో ఏంటన్నా కంగారుగా ఉంటుంది. కానీ దేవుడి దేవాలు అన్నీ బాగానే అయిపోతాయి, కాకపోతే మనకు కొంచెం కంగారు అంతే. ఇంక ఇక్కడైతే ఇలా బెడ్షీట్లు అవి అన్నీ మార్చేసుకుని ఇంక టిఫిన్కి అయితే చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. చపాతీ చేసి క్యాప్సికము అలాగే బంగాళదుంప కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. చూడాలి, ప్రస్తుతానికైతే ఈ పనులు అయితే ఎలా అవుతున్నాయండి. ఇంక ఈ రోజు అంతా మాత్రం ఫుల్ పనులతోటే ఉంటుంది. ఇంకా సాయంత్రం మళ్ళీ నేను దీంట్లో ఎలా ఉండగా మళ్ళీ గోరింటాకు కూడా తెప్పించుకున్నాను. నా తెలివితేటలు అయితే ఇలా ఉంటాయి. ఎందుకో గోరింటాకుని చూడగానే ఎంత పనైనా పక్కన పెట్టాలనిపించేస్తుందండి. మళ్ళీ గోరింటాకు కూడా తెమ్మన్నాను. ఇంక మా ఇంట్లో ఏమో తిడుతున్నారు, ఈయన తిట్టారు, అత్తయ్య గారు కూడా అన్నారు ఇప్పుడు నీకు అంత అవసరం కోన్ పెట్టేసుకోలేకపోయావు అని చెప్పేసి. నాకు ఎందుకో కోన్ అసలు నచ్చదు. ఇంక ఈ పనులు అయిన తర్వాత కొంచెం గోరింటాకు కూడా రుబ్బేసుకుని ఇంకే టైం అయినా పెట్టుకునే పడుకుంటానండి. ఇంక ఇలాగైతే నా పనులు అయితే ఇంతవరకు అయినాయి. కనుమ పనులు అయితే ఉన్నాయి, చేసుకోవాలి. ఇంక మా స్టవ్ అయితే చిన్న మంటలు వస్తున్నాయని చెప్పి మా చిన్నోడిని బాగు చేయమందామని, లేదంటే నాకు రేపు అసలు వంట అయితే అవదు. మొత్తం అన్ని పొయ్యిలు కడిగి కడిగి మంటలు పోయినాయండి మొత్తానికని.
మా చిన్నోడైతే ఇంట్లో స్టవ్లు ఇలా కరెంటు ఏమన్నా ఉంటే బాగా చేస్తాడు. మా పెద్దోడు వచ్చేసి అయితే ఏమో పూజల దగ్గర అయితే బాగా చక్కబెడతాడండి ఇంట్లోని. పూజల దగ్గరే కాదు, కొంచెం బెడ్షీట్లు అవి ఏమన్నా కొంచెం ఇదిగా ఉన్నా కూడా చక్కబెట్టేయటం, కర్టెన్లు అవి తీసేయడం ఇలాంటివి అయితే బాగా చేస్తాడు ఆడైతేని. ఇద్దరు పిల్లలు కూడా పర్వాలేదండి, నాకైతే పిల్లల వల్ల ఇబ్బంది ఏమి ఉండదు, బాగానే చేస్తారు ఇద్దరు కూడాని. ఇంకా పిల్లలు ఇద్దరికి అయితే ఇప్పుడు కుదరట్లేదు కదండి. పెద్ద చిన్నోడు ఇంటి దగ్గరే ఉన్నా కూడా పొద్దున్నే సాయంత్రం వస్తున్నాడు, పెద్దోడు ఎలాగో హాస్టల్లోనే ఉన్నాడు. ఇంక నాకైతే తప్పట్లేదు. ఓకేనండి, వీడియో అయితే ఈ రోజుకి ఇక్కడికి ఇంతే అండి. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.